దొర్నిపాడుకు చెందిన వీరారెడ్డి అనే వ్యక్తి తన అల్లుడు అంతపు రాజారెడ్డి company wealth and health finance solution Hyderabad కంపెనీలో ఉద్యోగాలు ఇప్పిస్తామంటూ ఒక్కొక్కరి వద్ద నుండి రెండున్నర లక్షల నుండి మూడున్నర లక్షల వరకు వసూలు చేశాడు. అందుకుగాను వీరారెడ్డి అనే వ్యక్తి డబ్బులు కట్టిన ఒక్కొక్కరి వద్ద పదివేల రూపాయలు కమిషన్ తీసుకొని డబ్బులు కట్టిన బాధితులకు మొహం చాటేశాడు. ఈ విషయం తెలుసుకున్న బాధితులు దొర్నిపాడు రోడ్డుపై బైఠాయించి వీరారెడ్డి ఎక్కడ ఉన్నాడో తమకు అప్పగించాలంటూ నిరసనలు వ్యక్తం చేశారు. ఈ విషయం తెలుసుకున్న పోలీసులు అక్కడికి చేరుకుని బాధితులకు న్యాయం చేస్తామని ఎంత చెప్పినా వినకుండా వీరారెడ్డిపై ఎఫ్ఐఆర్ నమోదు చేసి అరెస్టు చేయాలని, లేకపోతే పురుగుల మందు తాగి చనిపోతామంటూ మందుల డబ్బాలతో బాధితులు నిరసన వ్యక్తం చేస్తున్నారు. బాధితులు టెంట్లు వేసి రోడ్లపై ధర్నాకు దిగడంతో కిలోమీటర్ మేర ట్రాఫిక్ జామ్ ఏర్పడి ప్రయాణికులు, ప్రజలు తీవ్ర ఇబ్బందికి గురవుతున్నారు.
రెడ్డి నగరం రాఘవేంద్ర బాధితులు కూడా ఉన్నారా ఇక్కడ?
కంప్లైంట్ ఇచ్చాం సార్, కంప్లైంట్. ప్రజల సొమ్ము తిని ఎంతవరకు తిరుగుతారు సార్?
మభ్యపెట్టాలని చూస్తా ఉన్నారు. ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి నిందితులను ఇక్కడ సరెండర్ అయ్యేంత వరకు ఈ పోరాటం ఇలానే కొనసాగుతూ ఉంటుంది.
రెడ్డి నగరం రాఘవేంద్ర బాధితులు కూడా ఉన్నారా ఇక్కడ?
కంప్లైంట్ ఇచ్చాం సార్, కంప్లైంట్. ప్రజల సొమ్ము తిని ఎంతవరకు తిరుగుతారు సార్?